శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారో తెలుసుకుందామా? మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే సీతను రెండు రూపాలు చూపిస్తారు అని. సదా తోడు ఉంచుకొని సీత, రావణ సాంగత్యంలో శోకవాటికలో ఉండే సీత. గీత జ్ఞానం యొక్క సారం స్వదర్శన చక్రధారి నష్టమోహ స్మృతి స్వరూపం. దీనిని మర్చిపోయి పరదర్శనం, పరచింతన, వ్యర్థ చింతన ఆధారంగా తీసుకొని రామాయణ కథను ప్రత్యక్షంలోకి తీసుకువచ్చారు అని బాబా అంటున్నారు. ఏంటి? స్వదర్శన చక్రధారి నష్టమోహ స్మృతి స్వరూపం. దీనిని మర్చిపోయి పరదర్శనం, పరచింతన, వ్యర్థ చింతన ఆధారంగా తీసుకొని రామాయణ కథను ప్రత్యక్షంలోకి తీసుకువచ్చారు అని బాబా అంటున్నారు. బోలా అంటే సదా సరళ స్వభావము, మనసు మరియు కర్మలో సత్యత, స్వచ్ఛత, శుభభావన ఉంటుంది. అటువంటి పిల్లలు శివ బాబాను కూడా ఆకర్షితం చేసుకుంటారు అని అంటున్నారు. బోలా అంటే ఏంటి అంటే సరళ స్వభావం ఉంటుంది, శుభచింతన ఉంటుంది, కర్మల్లో సత్యత ఉంటుంది, స్వచ్ఛత ఉంటుంది. అటువంటి పిల్లలు శివ బాబాను కూడా ఆకర్షితం చేసుకుంటారు అని బాబా అంటున్నారు. అణుశక్తి మరియు ఆత్మిక శక్తి రెండు కలిసిపోతాయి. ఆత్మిక శక్తితో అణుశక్తి కూడా సతోప్రధాన బుద్ధి ద్వారా సుఖం యొక్క కార్యంలో ఉపయోగ ఉపయోగపడుతుంది కదా. రెండింటి కలయిక ద్వారా శాంతమయ ప్రపంచము ఈ భూమిపై ప్రత్యక్షం అవుతుంది. ఎందుకంటే శాంతి సుఖంతో కూడా స్వర్గరాజ్యంలో రెండు శక్తులు కలిసి ఉంటాయి. మీరు ఎంత విధి విధాతగా అయ్యారంటే కోర్టులో జడ్జి కూడా ప్రమాణం చేసే ముందు ఈశ్వరుని లేదా ఇష్టదేవత యొక్క స్మృతి స్వరూపం చేసి ప్రమాణం చేయిస్తారు కదా, అవునా కాదా? మీ విధి యొక్క స్మృతి చిహ్నం అంతిమ జన్మ వరకు ఇలా నడుస్తుంది అంటున్నారు బాబా. ఇప్పుడు ప్రపంచంలో నాలుగు రకాల అగ్నులు అంటుకొని ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే వినాశనం యొక్క అగ్ని. దీనిపై విజయం పొందటానికి నిర్భయత శక్తిని ధారణ చెయ్యాలి.
ఫస్ట్ ఏంటి? వినాశనం యొక్క అగ్ని కదా. దీనిపై విజయం పొందాలి అంటే నిర్భయత యొక్క శక్తిని ధారణ చేయాలి అంటున్నారు. రెండు ఏంటంటే వికారాల అగ్ని, దీని కొరకు అనాది ఆది వంశాన్ని స్మృతి చేయాలి. మనలో ఉన్న వికారాలన్నీ వినాశనం చేసుకోవాలంటే అనాది ఆది వంశాన్ని స్మృతి చేయాలి, సత్యయుగ వంశం. నేను సత్యప్రధాన ఆత్మను, ఆది వంశ దేవాత్మను. ఇప్పుడు ఏ వికారము అంశ మాత్రం ఉండకూడదు, తిరిగి పరంధామానికి వెళ్ళాలి అని స్మృతి ఉండాలి అంటున్నారు బాబా. దేహము, సంబంధికులు, పదార్థాలు, తగులుబాటు యొక్క అగ్ని, దీని కొరకు సృష్టికర్త బాబాను ప్రపంచంగా చేసుకోవాలి. పరమాత్మ స్మృతిలో ఉంటే అన్ని సమాప్తి అయిపోతాయి. ఏంటి? దేహము, సంబంధికులు, పదార్థాలు, తగులుబాటు యొక్క అగ్ని, దీని కొరకు సృష్టికర్త బాబానే ప్రపంచంగా మనం చేసుకోవాలి. బాబాయే నా ప్రపంచము అని పరమాత్మ స్మృతిలో ఉంటే అన్ని సమాప్తి అయిపోతాయి అంటున్నారు. పశ్చాత్తాపం అగ్ని, దీని కొరకు ఇప్పుడు పొందుతున్న ప్రతి ప్రాప్తిని ఎదురుగా ఉంచుకొని సమయానికి ముందే సమర్పణ చేసుకోవాలి అంటున్నారు బాబా. ఏమంటున్నారు బాబా? పశ్చాత్తాపం అగ్ని, దీని కొరకు ఇప్పుడు పొందుతున్న ప్రతి ప్రాప్తిని కూడా ఎదురుగా ఉంచుకొని సమయానికి ముందే అన్ని కూడా సమర్పణ చేసుకోవాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.